కనీస వేతనం, ఇతర డిమాండ్ల కోసం అంగన్వాడీలు చేస్తున్న సమ్మె 18వ రోజుకు చేరుకుంది. శుక్రవారం ఐదో రోజుగా రిలే నిరాహార దీక్షలు కొనసాగించారు. వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. P Balamma, A Jayanthikumari, Y Savitri, P Vijayalakshmi, K Rajeswari, G Subhashini, P Anusha, R Krishnaveni, T Vani, K గౌరమ్మలు relay నిరాహార దీక్షలో కూర్చున్నారు. దీక్ష చేస్తున్న వారిలో జువ్వలదిన్నె సెక్టార్కు చెందిన అంగన్వాడీ హెల్పర్ కె గౌరమ్మ సొమ్మసిల్లి పడిపోయారు. దీంతో సహచర అంగన్వాడీ కార్యకర్తలు ఆమెకు సపర్యలు చేసి ఆసుపత్రికి తీసుకెళ్లారు. అంగన్వాడీ కార్యకర్తలు why Savitri, P విజయలక్ష్మిలు మాట్లాడుతూ తాము 18 రోజులుగా దీక్షలు చేస్తుంటే ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మంత్రి అయినా వచ్చారా అని ప్రశ్నించారు. వసతి దీవెన, విద్యా దీవెన అంటూ అందరికీ పథకాలు అందిస్తూ తామేదో పెద్ద గవర్నమెంట్ ఉద్యోగుల్లా ఒక్క పథకం ఇవ్వడం లేదన్నారు. మాలోనూ విడోలు, దివ్యాంగులున్నా పింఛన్లకు అర్హత లేని పరిస్థితి ఉందన్నారు. కార్యకర్తలకు 11,000, హెల్పర్లకు ఇచ్చే 7,000 వేతనాలతో ఎలా బతకాలని ప్రశ్నించారు.
అంటున్నారన్న. కానీ కనీసం విద్యా దీవెన, వసతి దీవెన కూడా రావట్లేదన్న. ఏమంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అమ్మా అంటున్నారన్న. మేము మత్స్యకార సంఘానికి సంబంధించిన వాళ్ళు అన్న. మా హస్బెండ్కి కానీ మత్స్యకారులకి సంవత్సరానికి 10,000 రూపాయలు వేతనం వేస్తారన్న. ఆ వేతనం కూడా మాకు రావట్లేదన్న. ఏమంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారన్న. విడోలు మా అంగన్వాడీ టీచర్లు విడోలు కూడా చాలా మంది ఉన్నారన్న. అలాగే వికలాంగులు కూడా ఉన్నారన్న. వాళ్ళకు కూడా, వికలాంగులకు కూడా పెన్షన్లు ఇవ్వట్లేదన్న. విడోలకు కూడా పెన్షన్ ఇవ్వట్లేదన్న. ఏమంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అమ్మా, ఎంప్లాయీస్ అమ్మా అంటున్నారన్న. ఎక్కడన్నా మాకు ఆ వేతనాలు ఇచ్చేది? జగనన్న ఇంకన్నా కళ్ళు తెరిచి చూడన్నా. 18 రోజుల నుంచి రోడ్డు మీద పడి ఉన్నామన్నా మేము. కనీసం 26,000 రూపాయల జీతము మాకు ఇచ్చి మాకు సమ్మె విరమించేలాగా చూసుకోమని, నూతన సంవత్సరానికన్నా మీ నోటితోటి మంచి శుభవార్త వినాలని మేము ఆశిస్తున్నామన్నా. అన్నా జగనన్న, ఎక్కడున్నావు జగనన్న? మేము రోడ్డు మీద పడి 18 రోజుల నుంచి రోడ్డు మీద పడి హలో అన్నా అన్నా అని అరుస్తున్నామన్నా. ఆకలికి ఆకులతోటి నములుతున్నామన్నా. ఎక్కడున్నావన్నా? అక్క చెల్లెమ్మల మీద నీకు జాలి లేదా, దయ లేదా అన్నా? నీకు తోబుట్టువులు ఉన్నారు కదన్నా. మేము కనబడట్లేదా? మేము కొంచెం మా గురించి ఆలోచించన్నా జగనన్న. మేము ఎక్కువ ఏం అడగట్లేదన్నా. మాకు గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం కావాలని కోరుతున్నామన్నా. ఇప్పుడు 11,000 రూపాయలు, 11,500 జీతానికి మేము ఏం చేయగలమన్నా? ఈ కనీసం ధరలు మండిపోతున్నాయి, రేట్లు మండిపోతున్నాయి, కరెంటు బిల్లులు కానీ అవన్నీ పాల బిల్లులు, కరెంటు బిల్లులు అన్నీ ఎక్కువ రేట్లు అయిపోతున్నాయన్నా. మేము చాలీ చాలని జీతాలతోటి అర్ధాకలితో ఉండలేకపోతున్నామన్నా. జగనన్న కన్నా కన్ను తెరిచి కనికరంతో మా మీద జాలి చూపించన్నా. మేము ఎక్కువేమి అడగట్లేదన్నా, కనీసం 26,000 రూపాయలు మాత్రమే అడుగుతున్నామన్నా.
మేము 18 రోజుల నుంచి సమ్మెలో ఉంటున్నాము. 5 రోజులుగా నిరాహార దీక్షలో ఉంటున్నాము. కానీ ఒక్క మంత్రి కూడా వచ్చి మమ్మల్ని పరామర్శించలేదు. ఇంతమంది మీ రోడ్లు ఎక్కి ఈ విధంగా మేము ధర్నాలు చేస్తున్నప్పటికీ సీఎం గారికి మా మీద కరుణ కలగటం లేదు. పక్క రాష్ట్రం కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పిన జగనన్న మా గురించి అసలు పట్టించుకోవటం లేదు. ఆయాలకు 7,000 జీతము, టీచర్లకి 11,500 జీతము. 7,000తో ఆయమ్మ బిడ్డల్ని కుటుంబాన్ని పోషించుకోవాలంటే చాలా కష్టమే. అయినప్పటికీ మేము ఆయాలు ఎంతో కష్టపడి పని భారం ఎక్కువైనప్పటికీ వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మాకు యాప్ల ద్వారా పని భారం ఎక్కువైనప్పటికీ ఏదో మేము వచ్చే జీతంతో కష్టపడి ఇంతవరకు పనిచేసాము. ఇప్పటికైనా మా జగనన్న పెంచుతాడు అనే ఆశతో మేము ఎదురు చూసాము. కానీ చాలా మంది ఆ జీతాల మీద బతికే వాళ్ళు ఉంటారు. ఇంతవరకు మాకు 3 నెలల నుంచి జీతాలు లేవు, గ్యాస్ బిల్లులు లేవు, కూరగాయల బిల్లులు లేవు. జగనన్న పండగ కన్నా వేస్తాడని ఎదురు చూపులతో ఎదురు చూసాము. కానీ జగనన్న మా జీతాల గురించి మర్చిపోయి పెన్షన్ల గురించి వాటి గురించి వీటి గురించి ఆలోచించుకుంటున్నాడు. కానీ ఇంతమందికి జగనన్న ఎన్నో పథకాలు కల్పించే జగనన్న మా అంగన్వాడీల మీద ఎందుకంత కక్ష సాధింపుగా ఉంటున్నాడో తెలియటం లేదు. అన్నా, నీ మూడో కన్ను తెరిచి ఇకనైనా మా అంగన్వాడీ టీచర్ల మీద దయ ఉంచి ఆయాలకు టీచర్లకు జీతం పెంచకపోతే మేము ఎంతకైనా తెగిస్తామని మరి ఒకసారి మీకు విన్నవించుకుంటున్నాము, తెలియజేస్తున్నాము. పన్నోళ్ళు ఉన్నారన్న వారి గురించి ఆలోచించి నువ్వు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకుండా ఒక్కసారి మా గురించి మా మా సమస్యలు పరిష్కరించండి అన్న. మరి అదేవిధంగా అన్న, మరి యాప్ల ద్వారా ఫోన్ల ద్వారా ఎన్నో వర్క్ పెట్టినప్పటికీ వర్క్ అంతా మేము ఎంతో కష్టపడి, ఒక అంగన్వాడీ టీచర్ అంటే చాలా చిన్న చూపుగా చూస్తున్నారన్న. అంగన్వాడీ టీచర్లు కూడా పీజీలు చేసిన వాళ్ళు ఉండారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఉండారు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉండారు. ఆయాలో కూడా అదే విధంగా ఉండారు. ఒక బిల్డింగ్ కట్టాలి అంటే ఒక ఇంజనీర్ని తయారు చేస్తారు. మేము అంగన్వాడీ టీచర్లు అయినప్పటికీ ఆ ఫోన్లలో ఆ యాప్లు ఈ యాప్లు అన్నప్పటికీ కష్టపడి రాత్రి పగలు ఆ నెట్టు చుట్టూ ఈ నెట్టు చుట్టూ తిరిగి మా వర్క్ను మేము మీకు కష్టం లేకుండా చేస్తున్నప్పుడు మా జీతం ఇచ్చేదానికి మీకు కష్టమేందన్నా. అన్నా, దయ ఉంచి ఇకనైనా నువ్వు కళ్ళు తెరిచి మా అంగన్వాడీ టీచర్ల జీతాల గురించి ఆలోచించమని మరొకసారి అడుగుతున్నామన్నా.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts, branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.